Audio Jungle.
So ఈ టెంపుల్ ఈఓ, టెంపుల్ సంబంధించిన ఇంజనీర్స్, తర్వాత ఇతర అధికారులు అందరితో కూడా ఈరోజు విచారించడం జరిగింది. దీనికి సంబంధించిన కొన్ని ఆధారాలు అవన్నీ కూడా పరిశీలించాము. అలాగే ఈ వర్క్ ఈ ఇక్కడ జరుగుతున్న ఈ ఫెస్టివల్ అరేంజ్మెంట్కి సంబంధించి అన్ని ఏర్పాట్లు చేస్తున్న జిల్లా కలెక్టర్ గారు, పోలీస్ కమిషనర్ గారు అందరితో కూడా ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది. సో ఈరోజు మళ్ళీ ఒక్కసారి ఫీల్డ్కి వెళ్తున్నాం ఇప్పుడు చూడడానికి. సో ముఖ్యంగా దీని ఈ ఎంక్వైరీ ఆధారంగా ఒక ప్రిలిమినరీ రిపోర్ట్ మూడు రోజులో నేను రాష్ట్ర ప్రభుత్వం గారికి మేము ఇవ్వాల్సి ఉంటుంది, అది చేయడం జరుగుతుంది. సో దీనిలో ముఖ్యంగా ఈ యొక్క సంఘటన ఎలా జరిగింది, ఎందుకు జరిగింది, దీనిలో ఎవరిదైనా నిర్లక్ష్యం ఉందా, ఉంటే దాని మీద ఏ రకమైన చర్య తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది, భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు జరగకుండా ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది అనేది అంటే లాంగ్ టర్మ్ రిపోర్ట్లో ఒక ఒక నెలలోనే మళ్ళీ ఒక డీటెయిల్డ్ రిపోర్ట్ కూడా మేము సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. దానిలో ఒక డీటెయిల్డ్ ఎస్ఓపి కూడా తయారు చేసి భవిష్యత్తులో ఎప్పుడు కూడా ఇలాంటి సంఘటనలు జరగకుండా ఏమేమి చర్యలు తీసుకోవాలని కూడా మేము గవర్నమెంట్కు రిపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది.